హలో అండి, నమస్తే నమస్తే. Welcome to my channel Follow My Thoughts. మీరు కనుక నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ముందుగా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పుడు నేను ఈ వీడియోలో పాడబోయే పాట శ్రీ శివపార్వతుల కళ్యాణం పాట అండి. కళ్యాణము చూద్దామురారండి, శ్రీ శివపార్వతుల కళ్యాణము చూద్దామురారండి, శ్రీ గౌరీ శంకర కళ్యాణము చూద్దామురారండి. కళ్యాణము చూద్దామురారండి, శ్రీ శివపార్వతుల కళ్యాణము చూద్దామురారండి, శ్రీ గౌరీ శంకర కళ్యాణము చూద్దామురారండి. శ్రీహరి బ్రహ్మలు లక్ష్మీవాణి లక్ష్మీవాణి ప్రమథగణంబులు నందికేశులు నందికేశులు శ్రీహరి బ్రహ్మలు లక్ష్మీవాణి ప్రమదగణంబులు నందికేశులు శ్రీశైలేశుని కళ్యాణానికి ఆ శ్రీశైలేశుని కళ్యాణానికి మునులు సురులు కిన్నెరాదితులు కళ్యాణము చూద్దామురారండి, శ్రీ శివ పార్వతుల కళ్యాణము చూద్దామురారండి, శ్రీ గౌరీ శంకర కళ్యాణము చూద్దామురారండి. నీలకంఠుని కరముల తాకి కరముల తాకి శ్రీ భ్రమరాంబ గలమున మెరిసి గలమున మెరిసి నీలకంఠుని కరముల తాకి శ్రీ భ్రమరాంబ గలమున మెరిసి అస్థితమొందిన బంగారు తాళియా అస్థితమొందిన బంగారు తాళి శ్రీగిరి పైన మెరిసిన జాబిలి కళ్యాణము చూద్దామురారండి, శ్రీ శివ పార్వతుల కళ్యాణము చూద్దామురారండి, శ్రీ గౌరీ శంకర కళ్యాణము చూద్దామురారండి. శివుడే పతి అని వేడిన తల్లి వేడిన తల్లి శ్రీ భ్రమరాంబ మమతల మల్లి మమతల మల్లి శివుడే పతి అని వేడిన తల్లి శ్రీ భ్రమరాంబ మమతల తల్లి ఆదిదేవుని పతిగా పొందిన ఆదిదేవుని పతిగా పొందిన హరిగిరి నందిని అఖిలాండేశ్వరి కళ్యాణము చూద్దామురారండి. శ్రీ శివ పార్వతుల కళ్యాణము చూద్దామురారండి. శ్రీ గౌరీ శంకర కళ్యాణము చూద్దామురారండి. పార్వతి శివుల కళ్యాణవైనము కళ్యాణవైనము అఖిల జగాలకు సిరుల తరణము సిరుల తరణము. పార్వతి శివుల కళ్యాణవైనము అఖిల జగాలకు సిరుల తరుణము. ఆది దంపతుల కళ్యాణం ఆ ఆది దంపతుల కళ్యాణం ఈశ్వర భక్తులకానందం కళ్యాణము చూద్దామురారండి. శ్రీ శివ పార్వతుల కళ్యాణము చూద్దామురారండి. శ్రీ గౌరీ శంకర కళ్యాణము చూద్దామురారండి. కళ్యాణము చూద్దామురారండి. శ్రీ శివ పార్వతుల కళ్యాణము చూద్దామురారండి. శ్రీ గౌరీ శంకర కళ్యాణము చూద్దామురారండి. ఆనందమానందమాయెను శ్రీ శివగౌరి కళ్యాణమాయెను. ఆనందమానందమాయెను శ్రీ శివగౌరి కళ్యాణమాయెను. ఆనందమానందమాయెను శ్రీ శివగౌరి కళ్యాణమాయెను. ఈ పాట మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.